హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఈరోజు టైం అయితే ఏడు ఏడున్నర అలా అవుతుంది. బయట పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. వేడి నీళ్ళు అయితే తాగేసాను, ఫుల్గా చెమటలు వస్తున్నాయి. ఒకరోజు టీ తాగుతాను, ఒకరోజు వేడి నీళ్ళు తాగుతాను. ఎందుకంటే మనం బరువు పెరిగింది అనేది మనకు అర్థమైపోయింది. నాకు మటుకు ముందు ఫుల్గా అర్థమైపోయింది మనం బరువు పెరుగుతున్నామా లేదా అనేసి. ఇదిగోండి జావ అయితే కాచి పెట్టాను ఉదయాన్నే చల్లారిద్దని. ఇప్పుడు ఎండాకాలం కదా, అంత తొందరగా ఏం చల్లారదనమాట. జావ కాసి పెడితే పిల్లలు లేచి తాగేటప్పటికి చల్లారిపోయిద్ది. మజ్జిగ వేసి ఇచ్చేస్తాను. ఇంకా కోడిగుడ్లు అనేది ఉడకబెడుతున్నాను. ఈరోజు టిఫిన్ ఇదేనమాట. ఇంకా పెందరాడే పిల్లలకి అన్నం వండి పెట్టేస్తాను. ఎందుకంటే ఇడ్లీ దోశ రోజు అంత హెల్త్కి మంచిది కాదు, అందుకని అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ఇంకా ఇవే తినలేరు కదా, ఇడ్లీ దోశ అవి తప్పదనమాట. అందుకని ఈరోజు ఇది చేశాను, రోజుకు ఒక రకంలాగా. ఇంకా నేనైతే ఆల్రెడీ వేడి నీళ్ళు అయితే తాగేసాను అనమాట. ఒక లీటర్ వేడి నీళ్ళు తాగాను. ఎందుకంటే మనం వెయిట్ పెరిగేది అనేది మనకి తెలుసు, అర్థమైపోతుంది వెయిట్ పెరుగుతున్నామా లేదని. మన వెయిట్ మనకే అర్థమవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను టీలు అవి మానేసి వేడి నీళ్ళు తాగుతున్నాను. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తాగేసి మనం తినే అన్నంలోనే కొంచెం కొంచెం తగ్గించుకొని తింటే మన వెయిట్ అనేది మనం తగ్గుతాం అనమాట. నేను చాలా వెయిట్ ఉండేదాన్ని, నేను కంట్రోల్ చేసుకుంటేనే చాలా వెయిట్ తగ్గాను అనమాట. సి సెక్షన్స్ మూడైనాయి నాకు, చాలా వెయిట్ పెరిగిపోయాను నేనైతే. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఈ హాలిడేస్లో పిల్లలతో పాటు శుభ్రంగా తిని వెయిట్ అయితే చాలా పెరిగాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తుంటే మనం తినటం తగ్గిస్తాం కదా, వెయిట్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోయిద్ది అనమాట. పిల్లలు అయితే లేచారనుకుంటా. ఏం డిస్కషన్ పెట్టారు లవంగాల్ని? ఏమైంది? పీడకళ్ళు వస్తున్నాయా మీకు? పీడకళ్ళు ఎందుకు రావు, వస్తాయి. లెగవండి,
లే నీకెందుకురా?
లేమ్మా సాయి లేండి, చాలా టైం అయింది, ఇప్పుడు దాకా పడుకోకూడదు. ఇల్లు అనేది ఇంకా క్లీన్ చేయలేదు. మా వారైతే లేచి వాటర్ తీసుకొచ్చి ఇచ్చి పనికైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇల్లు క్లీన్ చేయలేదు. ముందు బయట అంతా ఊడ్చేసి బట్టలు అయితే ఉతికాను, ఇంకా ఆరలే ఆరబెట్టలేదు. ముందు బట్టలు ఆరబెట్టాలి.
కొన్ని గిన్నెలు ఉన్నాయి కడగాలి. నైట్ కూడా మిషన్ పెట్టాను అనమాట. ఇంకా చూ ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి, క్లీన్ కూడా చేయలేదు. ఒక్కోసారి నాకు నిద్ర పట్టదు అనమాట. నైటు మిషన్ వల్ల చాలా వేడి ఉంటుంది ఒంట్లో. నాది అందులో మోటార్ కదా, చాలా వేడి ఉంటుంది. టైలర్స్కే తెలుసు ఆ బాధ. ఇంకా అప్పుడు లేచి నేను హెమ్మింగ్ చేయటము, లేకపోతే మిషన్ పెట్టడము, బ్లౌజులు కట్ చేయటం అలా చేస్తూ ఉంటాను. రాత్రి అయితే మిషన్ పెట్టాను. ఇంకా ఇవంతా క్లీన్ చేసుకోలేదు, ఇవంతా క్లీన్ చేయాలన్నమాట ఇల్లంతా. ఇంకా ఇప్పుడంటే లేటుగా లెగుస్తున్నాం కానీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. వెళ్ళా స్టార్ట్ అయ్యారంటే పెందలాడే లేవాలి. ఈ టయానికి పిల్లలకి బాక్సులు పెట్టాలి, పని అంతా అయిపోవాలన్నమాట. అట్లా అట్లా ఉంటుంది. లెగవండి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత బ్లౌజులు కట్ చేద్దామని తీసాను. ఇంకా ఈరోజు అర్జెంటు ఈరోజు ఇవ్వాల్సిన వాటికి ఈరోజు తీస్తానన్నమాట. కట్ కట్ చేసి కుట్టి హెమ్మింగ్ చేస్తారు సరిపోయిద్ది. సాయంత్రానికి ఎవరి వాళ్ళు ఇచ్చేస్తాను. ఇదిగోండి ఇవి ఒకళ్ళవి, ఈ ఒక్క బ్లౌజే ఇది ఒకళ్ళది. ఇంకా రెండు మూడు చీరలకి ఫాల్స్ వేయాలన్నమాట. ఈ మధ్యాహ్నం లోపు ఇవి ఇంతవరకు కుట్టేస్తాను. ఇంకా మధ్యాహ్నం నుంచి వేరే వాళ్ళు తీస్తాను. ఇవి కటింగ్ చేసేసి నేను మళ్ళీ వంట చేసుకుంటా, కట్ చేసి కుట్టేసరికి మధ్యాహ్నం అయిద్ది అనమాట నాకు. ఎందుకంటే బ్లౌజ్ కట్ కటింగ్ ఒకసారి కట్ చేసి నేను ఇంట్లో వంట పని చూస్తూ ఉంటాను, తర్వాత కుట్టడం స్టార్ట్ చేస్తాను అనమాట. హెమ్మింగ్కి ఇస్తే ఇస్తాను, లేదంటే తొందరగా అయిపోయినాయి అనుకోండి నేనే హెమ్మింగ్ చేస్తాను. ఇంకా అట్లా నిన్నైతే చాలా బ్లౌజులే కుట్టాను, కుట్టి హెమ్మింగ్కి ఇచ్చాను అనమాట. అన్ని బ్లౌజులు మనం చేయాలంటే మన వల్ల కాదు. బ్లౌజులు కుట్టాలి మళ్ళీ హెమ్మింగ్ చేయాలంటే మన వల్ల అసలు కాదు, అలా చేయలేము కూడా, మన కళ్ళు పాడైపోతాయి తొందరగానే. హెమ్మింగ్ చాలా కష్టం కదా, బ్లౌజ్ కుట్టినంతసేపు హెమ్మింగ్ పట్టిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను హెమ్మింగ్ తక్కువ చేస్తాను, బయట ఎక్కువ ఇస్తాను అనమాట. ఇంక ఈ మధ్య మా పాప ఇంట్లోనే ఉంటుంది కదా, కొంచెం హెల్ప్ చేసిద్ది. దారాలు అవి ఎక్కువ వేసి పోగులన్నీ వేసి సూదికి ఇస్తూ ఉంటుంది, నేను టకాటకా చేస్తూ ఉంటాను. అందువల్ల నాకు తొందరగా అయిపోయింది అనమాట. ఇంకా నాకు పని అయిపోయిందని బ్లౌజ్ కటింగ్ పెట్టాను. ఇల్లు అయితే ఉడవలేదు, మా పాప అయితే ఇల్లు ఊడ్చుకొస్తుంది. వచ్చేలోపు నేను ఈ బ్లౌజులు కట్ చేశానంటే ఇంక వంట చేయటం స్టార్ట్ చేయొచ్చు అనమాట. స్నానాలు చేయలేదు, ఇంకా స్నానాలు చేసి వంట చేయటం స్టార్ట్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు బ్లౌజులు అయితే కట్ చేస్తాను. ఇదిగోండి ఈ గోంగూరతోనే అన్నం తింటుంది. ఎలా ఉంది అమ్ములు?
బాగుంది.
బాగుందా? ఉప్పు కారం సరిపోయిందా? మా వారు ఇంకా రాలేదన్నమాట పని నుంచి, అందుకని చెప్పేసి వీళ్ళు తింటున్నారు గోంగూరతో.
ఇంకా సాయంత్రానికి అయితే మిషన్ మీద నుంచి అయితే లేచానమాట. పొద్దున్నుంచి ఇవాళ మిషన్ పెడితే ఉన్నాను, కాసేపు కూడా రెస్ట్ తీసుకోలేదు. ఇంక ఈరోజు వచ్చిన బట్టలు అన్నమాట ఇవన్నీ. ఇంకా ఇవి కొంచెం అర్జెంటే, ఇవి రేపైతే కట్ చేద్దామని చేసి చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఈరోజు వచ్చినవి ఇవన్నీ. ఇంకా ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి ఈరోజు వచ్చినవి. కొన్ని అయితే ఈరోజు కుట్టిని హెమ్మింగ్కి ఇచ్చేసాను. కొన్ని ఇక్కడ ఉన్నాయి అన్నమాట. కుట్టిని హెమ్మింగ్ చేయాలి, ఇవి కూడా తీసేయాలి. ఇంకా ఈరోజు అయితే పొద్దున్నుంచి మిషన్ మీద ఉన్నాను కదా, బాగా తలనొప్పిగా అయితే ఉంది. లాస్ట్న లెగిచేటప్పటికి ఇంకా ఈ మూడు బ్లౌజులు కుట్టాను అనమాట. ఇది కొంచెం అర్జెంట్ అని చెప్పేసి ఒక బ్లౌజు కట్ చేసి పెట్టాను. ఇంకా ఇది ఇప్పుడు కుట్టలేను, రేపు కుడదామనేసి. టైం అయితే ఏడున్నర అవుతుంది. బాగా తలనొప్పిగా ఉందన్నమాట. అందుకని ఇంక ఇంతవరకు ఈరోజు ఇంతవరకు చాలనేసి ఇంకా లేచానన్నమాట. మనం కుడుతూ పోయామంటే మన హెల్త్ పాడైపోయిద్ది. టైలర్స్ గురించి కొంచెం ఇది కష్టమైన పని. కళ్ళతో కళ్ళతోనే పద్దాకులు చూస్తూ కుట్టాలి. ఇంకా కాళ్ళు నొప్పులు వస్తాయి, నడుము నొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇంకా నాకైతే ఈరోజు తల అయితే బాగా నొప్పిగా ఉంది. అందుకని చెప్పేసి ఇంక ఇంతవరకు ఇప్పటిదాకా కుట్టాను. అసలుకి బాగా తలనొప్పి వస్తుంది అప్పుడప్పుడు నాకు, కళ్ళు ఎఫెక్ట్ అన్నమాట. చూసి చూస్తూ ఉంటాం కదా, బాగా తల ఇదవుతుంది. అందుకని చెప్పి ఇంక ఇక్కడితో ఆపేస్తున్నాను ఈరోజు. ఇంకా రేపు కుడదామనేసి. ఓకే అండి, బాయ్.